ఓం నమః శివాయ. మనం మహానందీశ్వర స్వామి దేవస్థానంలో ఉన్నాము. ఈ వీడియోలో ప్రధానంగా నవనందుల్లో మరో విశిష్టమైనటువంటి వినాయక నందిని, అలాగే గరుడ నందిని, ఈ రెండు దేవాలయాలతో పాటు పెద్ద నందీశ్వరుణ్ణి అంటే భారీ నంది ఉంటుందండి, అది కూడా ప్రత్యేకంగా చూద్దాం ఈ వీడియోలో. పదండి మరి. ఓం నమః శివాయ. మనమిప్పుడు మహానందీశ్వర స్వామివారి సన్నిధానంలో ఉన్నామని మీ అందరికీ తెలిసిందే. గత రెండు వీడియోల్లో మీరు చూసింటారు. ఇది మూడవ వీడియో నుండి. అక్కడ మనం గోశాల నుంచి ఇలా ముందుకు రాగానే ఎడమ చెయ్యి వైపు నవనందుల్లో మరో విశిష్టమైన వినాయక నంది ఉంటుంది. మీ అందరికీ తెలిసిందే, నంద్యాల mahanandi పరిసర ప్రాంతాల్లో చుట్టూరా 18 కిలోమీటర్ల దూరంలో ఈ 18 కిలోమీటర్ల లోపు నవనందులుంటాయండి. ఇంతకీ నవనందులు ఏంటి అంటే ప్రథమనంది, నాగనంది, సోమనంది, శివనంది, విష్ణునంది లేక కృష్ణనంది, సూర్యనంది, గరుడనంది, వినాయక నంది. ప్రస్తుతం మనం వినాయక నందీశ్వరుల వారిని దర్శించుకోబోతున్నాం. గమనిస్తున్నారు కదా, ఇదేనండి శ్రీ వినాయక నందీశ్వర స్వామి వారి ఆలయమునకు దారి ఉంది కదా, ఇలా లోపలికి వెళ్ళాలి. ఇది మహానందీశ్వర స్వామి వారి ఆలయం లోపలనే ఈశాన్య దిశలో ఈ దివ్యాలయం ఉంటుంది. మనమిప్పుడు వినాయక నందిని దర్శించుకోబోతున్నాం. నవనందులని దర్శించుకోవడం అనేది ఎంతో ప్రత్యేకంగా ఉంటుంది. చాలామంది చెబుతుంటారు, సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం లోపు ఈ 18 కిలోమీటర్ల లోపు ఉన్నటువంటి నవనందుల్ని సందర్శిస్తే మనకు కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి, అదొక మహాభాగ్యంగా భావిస్తుంటారు. చాలామంది కూడా అలా వెళ్ళి రావడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే 18 కిలోమీటర్ల లోపే కాబట్టి అన్నీ చూడొచ్చు. ఇప్పుడు ఈ ఆలయంలోనే మీరు మహానందీశ్వరుల వారిని దర్శించుకున్నారు. అలాగే ఇది వినాయక నంది. అలాగే ఈ ఆలయం వెనకనే అంటే వెలుపల, ఈ ఆలయం వెలుపల భాగంలో గరుడ నంది కూడా ఉంటుంది. ఇప్పుడు మనము వినాయక నందీశ్వరుని యొక్క ఆలయంలోకి అడుగు పెట్టాము. మీరు గమనిస్తున్నారు కదా, చుట్టూ ప్రదర్శనలు చేయడానికి వీలుగా చక్కగా ప్రదక్షిణలు చేసుకోవచ్చండి. మీరు గమనించినట్లయితే లోపలికి వెళ్తున్నాం మనం ఇప్పుడు. ఎంతోమంది భక్తులు దర్శనం చేసుకొని మనకు తారసపడుతున్నారు. దర్శనం చేసుకునే వాళ్ళు చేసుకుంటున్నారు. mahanandi పుణ్యక్షేత్రాన్ని దర్శించినప్పుడు తప్పనిసరిగా మీరు వినాయక నందీశ్వరుల వారిని కూడా దర్శించండి. ధ్వజస్తంభం చూడండి, ఎంత అందంగా పసిడి వర్ణంలో మెరిసిపోతోందో.
రుద్రాక్ష చెట్టు అంటారు దీన్ని. అది దేనికి ఉపయోగపడుతుందో దాని మీద రాశారు. మీరు అక్కడికి వెళ్ళినప్పుడు చదవచ్చు, రుద్రాక్ష చెట్టు యొక్క మాహాత్మ్యం తెలుసుకోవచ్చు. అదిగో మౌనశ్రీ మల్లిక్ వాళ్ళ శ్రీమతి స్వప్న, అలాగే మాతో పాటు గద్వాల రామకృష్ణుడు మాస్టారు, మేము ముగ్గురం కలిసి వెళ్ళాము. చూస్తున్నారు కదండి వినాయక నందిని. పరమేశ్వర లింగాన్ని సాక్షాత్తు వినాయకుడు ప్రతిష్ఠించాడని ఇక్కడి స్థల పురాణాలు చెబుతున్నాయి. నిత్యం వందలాది మంది భక్తులతో రద్దీగా ఉండే ఈ దివ్యాలయంలో వినాయక నందీశ్వరుడు మనకు లింగ రూపంలో దర్శనమిస్తున్నాడు. నాగ ఫనాఫని ఛత్రంగా ఇక్కడ స్వామివారు అలరారుతుంటారు. ఈ యొక్క వినాయక నందీశ్వర స్వామిని దర్శించుకోవడం ఎన్నో జన్మల అంటే పూర్వ జన్మల పుణ్యఫలంగా చెబుతారు. అందుకనే ఎవరైనా మహానందీశ్వర స్వామి వారిని దర్శించుకోవడానికి వెళ్ళినప్పుడు మరిచిపోకుండా విధిగా ఖచ్చితంగా వినాయక నందిని దర్శించుకోండి. ఇదే వినాయక నంది. ఇందాక మీరు వచ్చారు కదా, అటు గోశాల నుంచి ఇటువైపు అంటే మహానందీశ్వర స్వామి వారి ఆలయంలో ఈశాన్య దిశలో ఈ యొక్క నందీశ్వర ఆలయం ఉంటుంది, వినాయక నందీశ్వర ఆలయం. ఇది మహానందీశ్వర ఆలయంలోని ఒక గాలిగోపురం, గమనిస్తున్నారు కదా. అదిగో చూడండి, ఈ ఆలయ చరిత్ర ఇక్కడ రాసి ఉంటారు. ఒక ఋషికి సంబంధించి ఈ ఆలయ చరిత్ర ఉంటుంది. నేను మళ్ళీ తర్వాత ఎప్పుడైనా ఈ ఆలయ చరిత్రకు సంబంధించి ఒక ప్రత్యేకమైన వీడియోని మీకు అందజేస్తాను. ఇక్కడ ప్రసాదాల కౌంటర్ అండి. 15 రూపాయలు లడ్డు, అభిషేకం లడ్డు అయితే 75 రూపాయలు, పులిహోర అవి 10 రూపాయలకు లభిస్తాయి. చాలా బాగుంటుందండి ఇక్కడి లడ్డు కూడా, చాలా నాణ్యతతో కూడుకొని ఉంటుంది. విశాలమైనటువంటి ఆలయ ప్రాంగణం మీరు చూస్తున్నారు చూడండి. విరాళాలు స్వీకరించు స్థలం అని, అక్కడ మనం ఏమన్నా విరాళాలు ఇవ్వాలనుకుంటే అక్కడ ఇవ్వచ్చు అన్నమాట. అదిగో మళ్ళీ ఆలయ ప్రాంగణంలో ఇటు రెండు కోనేరుల వైపు వచ్చాము. చూడండి, ఇటు మగవాళ్ళు స్నానాలు చేస్తుంటారు, అటు ఆడవాళ్ళు స్నానాలు చేస్తుంటారు. చాలా బాగుంటుందండి మహానందీశ్వర స్వామివారి దివ్యక్షేత్రం.
అదిగో చూడండి, మనం ఇలానే లోపలికి వెళ్ళాము. మనం బయటికి వస్తున్నాం ఇప్పుడు. మీరు గమనిస్తున్నట్లయితే ఇక్కడ చూడండి, శివుడి లింగం, శివుడి విగ్రహం ఎలా ఉందో. ఇటువైపు శివుడు, అటువైపు పార్వతీమాత విగ్రహాలు, భారీ విగ్రహాలు ఇలా పెట్టారు. చాలామంది ఇక్కడ సందర్శించుకొని ఫోటోలు దిగుతుంటారు. మేము కూడా ఇక్కడ ఫోటోలు దిగాము. అసలు శివరాత్రి అప్పుడు ఉంటుందండి ఈ ప్రాంతము భక్త సందోహంతో కిటకిటలాడుతూ ఉంటుంది. చాలా ఇదిగా ఉంటుందన్నమాట. అదిగో ఇలా మనం మళ్ళీ ఇదే మనం ప్రవేశ ద్వారము, ఇదే మళ్ళీ మనం బయటికి వెళ్తామన్నమాట ఇక్కడ నుంచే. చూడండి అమ్మవారి విగ్రహము, అదిగో అమ్మవారి విగ్రహం. ఇటువైపు అయ్యవారి విగ్రహము, ఇటువైపు అమ్మవారి విగ్రహం. ఎన్నో ఆధ్యాత్మిక భావనలు వెల్లివిరిసేలా ఉంటుంది మహానందీశ్వర స్వామివారి దేవస్థానం. మనం అలా దర్శించుకొని, అదిగోండి ఇదేనండి గరుడ నంది. బయటికి వచ్చాము. గరుత్మంతుడు ఇక్కడ మహాదేవుని గురించి తపస్సు చేసి భవ్యలింగాన్ని ప్రతిష్ఠించినట్లు ఇక్కడి స్థల పురాణం ద్వారా మనకు తెలుస్తోంది. ఈ నందినే గరుడ నంది అని అంటారు. గర్భాలయంలో గరుడ నందీశ్వరుడు లింగ రూపంలో మనకు దర్శనమిస్తాడు. అదిగో శ్రీ గరుడ నందీశ్వరాలయం అని చెప్పేసి ఇది మనకు బయటనే ఉంటుందన్నమాట. ప్రారంభంలోనే mahanandi క్షేత్రానికి మనం వెళ్తుంటాం కదండి, అదిగో అక్కడి నుంచి అలా వస్తూ ఉంటే ప్రారంభంలోనే తారసపడుతుంది. ఇక్కడ మరో విశేషం ఏంటంటే భారీ నందీశ్వరుని విగ్రహం అన్నమాట. ఈ లోపలికి ఒక చిన్న పార్కులా ఉంటుంది. పెద్ద నంది ప్రవేశ రుసుము 10 రూపాయలని రాశారు. 10 రూపాయలు, 10 రూపీస్ టికెట్ తీసుకుంటారు. ఓ చిన్న పార్కులాగా మెయింటైన్ చేస్తున్నారు. చక్కగా చెట్లుంటాయి, ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. గమనిస్తున్నారు కదా, అక్కడ దూరంగా కనిపిస్తున్నదే పెద్ద నంది, భారీ నంది అన్నమాట. చూడండి, ఇది కూడా మనం mahanandi క్షేత్ర ప్రారంభంలోనే ఉంటుంది. ప్రారంభంలోనే మనకు ఎడమవైపు ఈ పెద్ద నంది విగ్రహం తాలూకు కనిపిస్తూ ఉంటుంది ఇది. అలాగే ఈ నందిని దర్శించి 2 అడుగులు క్షేత్రం వైపు వెళ్తుంటే మనకు గరుడ నంది దర్శనమిస్తుంది. అలాగే మనం నంద్యాల నుంచి ఈ యొక్క mahanandi పుణ్యక్షేత్రానికి వస్తున్నప్పుడు మార్గ మధ్యంలో ఒక చోట మనకు సూర్యనందికి వెళ్ళే దారి అని ఒక రూట్ కనిపిస్తుందండి. నేను ఇందాకే చెప్పాను, ఈ నవనందులన్నీ 18 కిలోమీటర్ల లోపే ఉంటాయి అని చెప్పేసి.
అన్నీ గనక దర్శించుకుంటే చాలా మంచిది. నవనందుల్ని గనక దర్శించుకోగలిగితే ఎవరైనా, అది కూడా సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం లోపు దర్శించుకోగలిగితే ధన్యజీవులు వాళ్ళు. చూడండి, నేను ఒకసారి చుట్టూరా అలా తిరుగుతూ మీకోసం ఆ యొక్క భారీ నందిని, అంటే పెద్ద నందిని నేను మీకు చూపిస్తున్నాను. మనకు నంది అంటే యాగంటి గుర్తుకొస్తుంది. యాగంటిలో అక్కడ పెద్ద నంది ఉంటుందండి. ఈ బ్రహ్మంగారు కాలజ్ఞానంలో కలియుగాంతంలో యాగంటి బసవయ్య లేచి రంకె వేస్తాడు అని అంటారు. అది యాగంటి. ఇక్కడికి సమీపంలోనే, నంద్యాలకు సమీపంలోనే యాగంటి ఉంటుంది. ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు మీరు ఎక్కువ శైవ క్షేత్రాలని దర్శించుకునేలాగా ఉంటుంది. అలాగే అహోబిలం లాంటి పుణ్యక్షేత్రాలను కూడా మీరు దర్శించుకోవచ్చు కూడా. చూడండి, ఆ లోపలికి కూడా వెళ్ళడానికి ఉంది. మేము లోపలికి వెళ్ళలేదంటే ఆ నందిలోనికి కూడా వెళ్ళొచ్చు లోపల అని అక్కడ ఒక చిన్న ఎంట్రన్స్ దాకా అదిగో అక్కడ గమనిస్తున్నారు కదా, అక్కడ అన్నమాట. చూడండి ఎంత బాగా నిజంగా సజీవంగా కూర్చున్నట్లుంది కదా.
చూశారు కదండి mahanandi క్షేత్ర విశేషాలను. మీ అందరికీ స్వామివారి కృప లభిస్తుందని నేను మనస్ఫూర్తిగా విశ్వసిస్తున్నాను. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో రాస్తారని విశ్వసిస్తున్నాను. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
Please watch, like, share and subscribe Sahitya TV.